హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి స్టవ్ ఆన్ చేసే పనే లేకుండా చాలా సింపుల్గా క్విక్గా వడియాల్ని ఎలా పెట్టుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం కాస్త సగ్గుబియ్యం మందంగా తెల్లగా ఉండే సగ్గుబియ్యాన్ని యూజ్ చేయాలండి. ఈ సగ్గుబియ్యం కాస్త త్వరగా నానిపోతాయి. అలాగే మరో బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు అటుకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యంలో వాటర్ని పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ సగ్గుబియ్యం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. అదేవిధంగా అటుకుల్ని కాస్త జల్లించి తీసుకోవాలండి, ఏదైనా డస్ట్ ఉన్నట్లయితే వచ్చేస్తుంది. అలాగే ఇందులో ఒక అరకప్పు వరకు వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు వరకు నానబెట్టుకోవాలి. మ్యాక్సిమం ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరియు మీరు ఎక్కువసేపు నానబెట్టినట్లయితేనే వడియాల టేస్ట్ మారిపోతుంది, స్మెల్ కూడా వచ్చేస్తాయండి. చూడండి, 1 అవర్ తర్వాత మూత తీస్తే సగ్గుబియ్యం చక్కగా నానిపోయింది. అదేవిధంగా అటుకులను కూడా చూడండి, అటుకులు కూడా చాలా మెత్తగా నానిపోయాయి. చూడండి, మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేయడం వల్ల అటుకులు ఇక్కడ పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కకు ఉంచేసి ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే అటుకుల్ని వేసుకోవాలి. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలి అనుకున్నట్లయితేను 1 కేజీ సగ్గుబియ్యానికి 2 కేజీలు మందంగా ఉన్న అటుకుల్ని తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు అర టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మీకు వాటరు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి అనేది మనం పునుగులు వేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు మరీ పిండిలో వాటర్ ఎక్కువ వేసేసి మిక్సీ పట్టుకున్నట్లయితేను వడియాలు పెట్టుకోవడానికి సరిగా రాదు. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇలా ఈ పిండిని చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ తెల్ల నువ్వుల్ని యూజ్ చేశానండి నేను, మీ ఇష్టం నల్ల నువ్వుల్ని కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని వడియాలు పెట్టుకోవడం కోసం ఏదైనా మిల్క్ ప్యాకెట్ కవర్ కానీ, పెరుగు ప్యాకెట్ కవర్ కానీ, ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ కవర్లో మనం కలుపుకున్న వడియాల పిండిని వేసుకోవాలి.
అలాగే ఈ కవర్ని ఏదైనా దారంతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ గట్టిగా టై చేసుకోవాలండి. లేదంటే మనం వడియాలు పెట్టుకునేటప్పుడు పిండి బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఇప్పుడు వీడియో క్లిప్లో చూపించే విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఎడ్జ్లో సన్నగా కట్ చేసుకొని వడియాలు పెట్టుకోవడం కోసం పాలిథిన్ కవర్ని వేసుకోవాలండి. ఈ వడియాలు కాటన్ క్లాత్ మీద వేసుకున్నట్లయితేను అంటుకుపోతాయండి, రావు. దానికోసమే ఈ పాలిథిన్ పేపర్ మీద మాత్రమే ఈ వడియాల్ని వేసుకోవాలి. అలాగే ఈ వడియాలు మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని రౌండ్గాను అలాగే కొన్ని ABCD ఫార్మేట్లో వేసానండి. ఇలా ఈ వడియాలన్నింటినీ పెట్టుకోవాలి. ఈ వడియాల్ని ఫ్యాన్ కింద పెట్టినట్లయితేను ఒక రోజుకి ఎండిపోతాయి, లేదా ఎండ అవైలబుల్గానే ఉంది కాబట్టి ప్రజెంట్ ఒక హాఫ్ డేకి వడియాలు చక్కగా ఎండిపోతాయండి. అంతేనండి. చూడండి, వడియాలు ఎండిన తర్వాత కవర్ మీద నుంచి ఈజీగా అవే వచ్చేస్తాయి. చూడండి, వడియాలు ఎంత చక్కగా ఎండాయో. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వడియాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఎన్ని వడియాలు సరిపోతాయో అన్ని వడియాల్ని వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ వడియాల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. లేదంటే వడియాలు లోపల వరకు వేగవు. హై ఫ్లేమ్లో పెట్టి వడియాల్ని వేయించుకున్నట్లయితేను మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఆయిల్ బాగా కాగిన తర్వాత వడియాలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వడియాల్ని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, అటుకులు సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయాయి. చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.